ఈ వీడియోలో మంత్ర ప్రాధాన్యత గురించి చెప్తున్నాను. మంత్రం చాలా ఆవశ్యకతతో కూడుకుని ఉన్నది. సాధారణంగా భక్తితో కూడితే చేసిన పూజ ఏదైతే ఉందో భక్తితో చేసింది అది మంచి ఫలితాలు ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ అది తెలిసి చేయవలసి వస్తుంది, తెలుసుకుని చేయవలసి వస్తుంది. అందుచేత భక్తితో చేస్తున్నాం కాబట్టి ఏదైనా చేసేస్తాము అని అంటే మాత్రం అది చెల్లదు. అంచేత భక్తితో చేసే పూజ అయినప్పటికీ అది శాస్త్రీయమైన పూజ అయి ఉండాలి. అలాగే బ్రహ్మత్వ స్థానాన్ని ఏర్పాటు చేసుకుని ఒక పంతులు గారిని, మన ఇంటి పూజారిని పిలిచి వారి చేత మాత్రమే ఆ కార్యక్రమాలు చేసుకున్నట్లయితే, అంటే అభిషేకాదులు నేను చెప్పేది, నిత్య పూజలకి ఇబ్బంది లేదు. కానీ ఏదైనా వైదిక క్రతువు చేయాలి అనుకున్నప్పుడు మనం యూట్యూబ్ జ్ఞానంతో, వాట్సప్ యూనివర్సిటీలతో మనం చేసినట్లయితే మాత్రం అది దుష్ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితంగా దయచేసి ఈ విషయాన్ని కఠినంగా ఉన్నా కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ అందరూ బాగుండాలి, సత్ఫలితాలు రావాలని మాత్రం నేను చెప్తున్నాను. ఇక మంత్ర ప్రాధాన్యత చాలా గొప్పది. మంత్రార్హత ఎవరెవరికి ఉన్నదన్నది మీ అందరికీ తెలుసు. అలాగే మంత్ర ప్రాధాన్యత ఇచ్చేవారు దాని మీద గౌరవభావంతో ఉండాలి. మంత్రం స్వర సహితంగానే చెప్పాలి, అంటే సుస్వరంగానే చెప్పాలి. దానికి స్వరితము, ఉదాత్తము, అనుదాత్తము, దీర్ఘస్వరితము ఇత్యాదులు ఉంటాయి. ఇవి ఏ స్థాయిలో చెప్పాలనేది గురుముఖత నేర్చుకుని, గురుముఖత మాత్రమే మంత్రం నేర్చుకుని చక్కగా దాన్ని ఆచరణ చేసి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఇక మంత్రం మంత్రంలాగే చదవాలి. స్తోత్రము లేదా పద్యాలు మన ఇష్టం వచ్చిన టెంపోలో మనం పాడుకుంటూ వెళ్ళిపోతాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా పాడతారు, హెచ్చు స్థాయిల్లో తగ్గు హెచ్చులు ఉంటాయి. అది స్తోత్రాల వరకు లేదా పద్యాల వరకు పర్వాలేదు. మంత్రాలకు వచ్చేటప్పటికి నా స్వరంతో నేను చేస్తాను, నా ఇష్ట రీతిలో నేను దానికి స్వరం పెడతానంటే కుదరదు. వేదం ఎలా చెప్పబడిందో, ఏ స్వరంతో అయితే చెప్పబడిందో అలా మాత్రమే చెయ్యాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దయచేసి చాలామంది శ్రీ సూక్తాలని, దుర్గా సూక్తాలని, మంత్రపుష్పాలని గుళ్ళల్లో చెప్పేస్తూ ఉన్నారు, రాని వాళ్ళు, ఆడవాళ్ళు వీళ్ళందరూ కూడా. దయచేసి మీరు పుణ్యం కన్నా పాపాన్ని మూటకట్టుకుంటూ ఉంటారు. అది మీకు అనుభవించేటప్పుడు తెలుస్తుంది. కొంత బాగానే ఉంది కదా అనుకుని మీరు ఎదరికి వెళ్ళిపోతూ నేర్చుకున్నట్లయితే తప్పులతోటి, నేను చెప్పేది ఏంటంటే తప్పులతోటి చదువుతున్నారు. ఇది మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఇక బ్రాహ్మణులు చక్కగా రుద్రాన్ని పఠనం చేసినట్లయితే, రుద్రాధ్యాయము తోటి అభిషేకం చేసినట్లయితే అది మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే మనం కూడా భక్తితో ఉండడం చాలా ప్రాధాన్యక విషయం. ఎందుకంటే చాలామంది పూజ చేసేయండి అని చెప్పేసి అక్కడ ఏదో గోత్రనామాలకి 1000, 10,000, 5,000 కట్టేసేసి వీళ్ళు ఇక్కడ టీవీ సీరియల్స్ చూస్తుంటారు, లేదా ఏదో దైవానికి సంబంధించిన విషయాలు కాకుండా ప్రాపంచిక విషయాల్లో గడుపుతుంటారు. అక్కడ అర్చకుడు మాత్రం అయ్యో వీళ్ళు డబ్బులు కట్టారు కదా అని చాలా భక్తి శ్రద్ధలతో దేవుని అర్చన చేస్తుంటాడు. కానీ దేవుడు ఎవరిని చూస్తాడంటే ఈ పూజకి సంబంధించిన యజమాని ఎవరు అని వెళ్తాడు. అక్కడ వాడు కాళ్ళు చాపుకుని మంచాల మీద కూర్చుని ఈ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉండడం లేదా ప్రాపంచిక విషయాల్లో మునిగి ఉండడం జరుగుతుంది. అంచేత పూజారి ఎంత భక్తిగా చేసినా కూడా దానివలన ఏ ఫలితం ఉండదు. అంచేత సాధారణంగా మీరు పాల్గొని ఆ కార్యక్రమంలో దగ్గరుండి చేయించుకుంటేనే మీకు సత్ఫలితం ఉంటుంది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా రాష్ట్రాల్లో విదేశాలలో ఉన్నట్లయితే తప్పని పరిస్థితుల్లో మాత్రమే, అది కూడా ఆన్లైన్లో మనం వీడియో కాల్స్, జూమ్లు ఇవన్నీ వచ్చాయి కాబట్టి సౌకర్యాలు, ఆ కార్యక్రమాన్ని జరిగినంతసేపు కూడా మనం లైవ్లో చూస్తూ ఉన్నట్లయితే అప్పుడు కూడా కొంత ఫలితం ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఇక సుస్వరంతో మనం ఇందాక చెప్పుకున్నట్లుగా అభిషేకం చేసినట్లయితే అది మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా పరమేశ్వరుడికి రుద్రము చాలా ప్రీతికరమైన విశేషమైన మంత్రాలు. దీన్ని రుద్ర నమక చమకాలు అంటారు. ఈ నమక చమకాలతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే అది మంచి ఫలితాలని మనం అనుకున్న పనుల్ని ఇవ్వడానికి సహకరిస్తుందన్నమాట. ఇక మన్యు సూక్తం అని లేదా సామ్రాజ్య పట్టాభిషేకం అని, దశశాంతులు అని ఇవన్నీ కూడా మనం అభిషేకాదుల్లో చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మంచి ప్రాధాన్యతని సంతరించుకుంటే అభిషేక ప్రకరణం అనే గొడుగు కిందకి ఇవన్నీ కూడా వస్తాయి. వీటి చేత మనం ఈ మహాశివరాత్రిని వినియోగించుకుని ఒక మంచి పండితుడిని మనం పెట్టుకుని మనం చేసినట్లయితే ఏదో జన్మకు ఒక శివరాత్రి అని కనీసం శివరాత్రి నాడైనా సరే ఇలా సద్బ్రాహ్మణుని నియమించుకుని వారు చెప్పినట్లు మనం ద్రవ్యాలను తెచ్చుకుని లోభత్వం చేయకుండా మనం ద్రవ్యాలను తెచ్చుకుని, అలాగే పండితులకి ఇచ్చే దక్షిణల్లో కూడా లోభత్వం చేయకుండా మన శక్తిని మించి ఇవ్వకుండా మన వారికి సంతోషం కలిగేటట్లుగాను మనం సంతోషంగా ఇచ్చేటట్లుగాను ఆ దక్షిణను సమర్పించి వారి యొక్క ఆశీర్వచనాలను తీసుకున్నట్లయితే మీకు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కలగడానికి సంపూర్ణంగా ఆస్కారం ఉంటుంది. జై శ్రీరామ్.